दोस्तों, आदाब, नमस्कार। इस पोएम का टाइटल है ధూళి పూలు. ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు? చేతిలో చిటికెడు కట్టె పుల్లలతో చెత్త కుండీలలో కెలుకుతుంటారు. మనం పారేసుకున్న వ్యర్థాల నుండి బ్రతుకు అర్థాలను వెదుకుకుంటారు. ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు? వీపుపై మోపెడు చెత్తలను మోసుకుంటూ గుడారాల చుట్టూ చెదారాల దిబ్బల్లో మసులుకుంటూ మురికిలల్లో మునిగి మునిగి తేలుతూ బురదలల్లో కమలాల్లా బ్రతుకుతుంటారు. ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు? కులాల కత్తులు తెలవవు, మతాల మత్తులు తెలవవు, ఓట్లు తెలవవు, నోట్లు తెలవవు, ఆధార్ రాషన్ల ఉసులు తెలవవు, భాషా ప్రాంతాల భేషజాలు, పోలీస్ అదాలత్ల భాషజాలు, అధికార నాయకుల అవసరాలే కాదు, రాజ్యాంగమే కాదు, అసలు రాజ్యంతోనే పని లేకుండా బ్రతుకుతుంటారు. ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు? నేతల చేతుల కందని నింగి తారలు కారు, పథకాల పడవలు చేరని దూర తీరాలు కారు, కుంచెలు కూర్చలేని నుదుటి గీతలు, కవులు మార్చలేని తల రాతలు కారు, కారు వీరు పత్రికలు రాయలేని నీలి వార్తలు కారు. ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు? కూడుగుడ్డ నిలువ నీడల్లు లేని సొంతింట పరాయి బిడ్డల్లమనుకొని భిక్షాటన మేలైన కష్టాల్నే నమ్ముకుని బ్రతుకుతున్న భరత బిడ్డల్లు వీరు. అవునన్నా కాదన్నా మన అన్నదమ్ములు వీరు. ఆత్మీయంగా మనలోకి ఆహ్వానింతుము రండు, ఇకనన్నా మనలోకి స్వాగతింతుము రండు.
ప్రభుత్వం బాహువులు సాచి వీరిని అందుకోవాలని, ఆదుకోవాలని ఈ కవిత.